హైకోర్ట్టిస్టిస్ రామకృష్ణ కదా ఈవీఎం చేసిన అరెస్ట్ చేయకండి ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమైటి ఇప్పుడు చేసింది సరిపోలేదు ఇంకా ఎక్కువ దారుణాలు చేయండిరా ఇప్పుడు వందల మందిని అరెస్ట్ చేసాం సరిపోలేదు ఇంకా వేల మందిని అరెస్ట్ చేయించండి ఇప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయం లేదు ఇంకా ఎక్కువ అన్యాయాలు చేయండి అవినీతి చేయండి ఈ రోజు వీధి వీధికి నెల పెరిగిపోవడానికి కారణం ఈ క్రిమినల్స్ ని పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం పొలిటీషియన్స్ వారికి ఈజీగా వేల్సి రావడం చట్టం తను పని చేసుకుంటూ పోతాడు చట్టమే తను పని చేసుకొని పోతే మీలాంటి కృష్ణులు బయట బయటెందుకుంటారు దొంగలు గతి దొంగలు దోపిడీదారులు మీ పాపం పట్టింది పంపాడు దానికి మరొక నుంచి ఇదే నాకు ఎలక్షన్స్ ఎవరు దెబ్బరా ఫైట్ చేసి చర్చుకున్నావా లేదా స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తారట ఫైట్ చేసి ఆపానా లేదా ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్ లో పెడతారంట ఫైట్ చేశాను ఫోర్త్ ఫేజ్ తీసుకెళ్ళావా లేదా అవసరమైతే మరల విశాఖపట్నం ఎలక్షన్ పెట్టిస్తాం ఎవరినైనా సస్పెండ్ చేయిస్తాం నేను లెటర్ రాసిన తర్వాతే ముగ్గురు ఎస్పీలు ఈ రోజు కనుక మొదటి చెప్తున్నా నేను లెటర్ రాశాను ఎవరిని కళలో కలిశాను ఢిల్లీ వెళ్ళిపోయాను రాత్రి ని చాలా మందిని సస్పెండ్ అయ్యాను తర్వాతే నిన్న నాకు లిస్ట్ చేయను అన్న తర్వాత పది మళ్ళీ అంత వరకు డిసప్పాయింట్ అయ్యారు బాబు అమెరికా నుంచి వచ్చారు అని కూడా మీకు చెప్పలే సీక్రెట్ గా అమెరికా వెళ్ళాను ఈ సమిట్ ఉంది కదా చాలా పెద్దది అక్టోబర్ రెండు హైదరాబాద్ అక్టోబర్ వన్ ఎయిట్ ఎప్పుడు కొన్ని గంటలు మాత్రమే వెళ్ళాను పది రోజులు ఉందా వెళ్ళకూడదు చేశారు ఇక్కడ ఆరు ఇక్కడ ఎలక్షన్ కమిషనర్స్ ఎందుకు మా క్రిమినల్ లా ట్రీట్ చేయడు ఆయన పిహెచ్డి చేస్తున్నాడు లాయర్ ఎంబీఏ చేశాడు గ్రాడ్యుయేట్ ఏ యూనివర్సిటీ ఆయనకి తెలిసినంత ఎవరికి తెలియదేమో రాత్రి పగలు ఆయన కాపలా కాస్తుంటే వాచ్మెన్ లాగా టార్చ్ లైట్లు పట్టుకోలేదు ఆయన్ని క్రిమినల్లాగా అడ్డడు ఆయన నాకు పంపడం నేను అప్పుడు అన్నా బాబు వినయ్ గారిని మూర్తి గారిని అనితాన్ని కాల్ చేసి నువ్వు కూడా పెట్టుకో అంటే ఈ లోపుని ఎవరైనా మన తోసి ఏజెంట్లు పంపింది అది ఆఫ్ ది సబ్జెక్ట్ నేను నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రజల తరఫున నా తరఫున క్యాండిడేట్ల తరపున రిట్ పిటిషన్ వేసి వన్ టు వన్ సిక్స్ ఆర్డర్ తెచ్చింది ఏంటంటే రిటర్నింగ్ ఆఫీసర్ మల్లికార్జున గారు డాక్టర్ మల్లికార్జున గారు మీరు ఇచ్చిన లెటర్ స్పిరిటెడ్ గా ఇంప్లిమెంట్ చేయండి ఎందుకు సీసీటీవీ కెమెరా వెనకన లేవు పక్కన లేవు మెయిన్ వెంట సైడ్ చుట్టూ లేవు పాలస్తైన్ లో కిలోమీటర్లు గుహలే తప్పేస్తున్నప్పుడు భూ భూమధ్యంలో మెక్సికోలో వందల కిలోమీటర్లు గుహలాడి తే స్వరంగం ఎక్కడ మీకు గుహడ పర్లు కొట్టి గోడ రిపేర్ చేయలేదా గంటలోని నన్ను చేయమంటారా చేసి చూపించి మాట్లాడదేమో నర్సిపట్నం కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎయిటీ వన్ లో గోహలకు ఎంత లేదా నేను మాత్రం శ్రీరామూర్తిని పిలిపించి ఇందిరాగాంధీకి కంప్లైంట్ ఇచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ చేయించలేదా ఇప్పుడు వైజాగ్ అంటుంది ఏంటంటే నేను ఎప్పుడు కొట్టలేదు కొట్టాను కరెక్ట్ గానే కొట్టాను థర్టీ సెకండ్స్ ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే దేశంలో ప్రజలకు జ్యుడిషియరీ మీద నమ్మకం పోతుంది ఎందుకు అంటే ఇలాంటి పిన్నెల్ని రామకృష్ణ లాంటి వాడికి ఈవీఎంలు బద్దలు చేసిన వాడికి అండర్ గ్రౌండ్ లో ఉన్నోడికి అదే పార్టీ వైఎస్ఆర్ లేదు తెలుగుదేశం కొంతమంది వాళ్ళకి కూడా పెయిచ్చారు వాళ్ళు ముట్టుకోకండి వాళ్ళని ఎన్కౌంటర్ చేయకండి ఈవీఎం బాక్స్ లో పాము దూరిందని పగలగొట్టారని చెప్తున్నారు కదా సార్ అబ్బా ఈవీఎం చాలా దాంట్లో పాములు దూరుతున్నాయి వీళ్ళు ఒక్కొక్కడికి పాములు పంపిస్తా అర్థమైంది రియల్ పాములు పంపిస్తాం నన్ను పార్లమెంట్ పంపితే చాలు నేను వెళ్ళట్లేదు అంటే ఈవీఎం ట్యాంపరింగ్ ఇదిగో ఇక్కడే బూత్ నెంబర్ బా ఎదురుగా సుమారు గంటలకు ఓటింగ్ అయిపోయింది పన్నెండున్నర దాకా ఎందుకు ఈవీఎంలు స్టార్ట్ అవ్వలేదు ఎవిడెన్స్లు అన్నీ పట్టుకుంటున్నాను అఘవ గారు ఎలక్షన్ కమిషన్ ట్రంప్కే దిక్కు లేదు మోదీ మీదే కేసులు వేసి తెలుస్తున్న స్టీల్ ప్లాంట్ మోదీ అధారి కమ్ముతుంటే ఆప్యాక్ ఎస్పిఎల్ని కలెక్టర్ని ఎంతో మందిని చూశాను మీ పని మీరు చేయకపోతే మీరు జైలు పాలు కాయం ఖాయం సస్పెండ్ అవ్వడం ఖాయం మీ ఇంట్లో చీ అనిపించుకోవడం ఖాయం ప్రజలతో చీ అనిపించుకోవడం ఖాయం నేను మీకు ఇచ్చిన గౌరవం మిస్అండర్స్టాండ్ చేసుకోకండి నేను అందుకే జడ్జిని లార్డ్ ఎవరు లార్డ్ కాదు అది కూడా కేసేస్తున్నాను ఎవరు జడ్జిని లాడ్ అనకండి కొంతమందికి లార్డ్ రామా కొంతమందికి లార్డ్ కృష్ణ నాకేమో లార్డ్ జీసస్ Lord, many great justices and judges, god bless them. but very few of them are acting like dictators, rulers, and lords. we will take care of you too. there are proceedings. we are in supreme court judge group. ఫామ్ హౌస్లో సిట్ వేస్తే తెలంగాణ హైకోర్టు నవంబర్ ఫోర్టీన్ టూ థౌసండ్ ట్వంటీ టూలో ఆయనకి అల్టిమేట్ ఇచ్చాను సిటీ ఆఫ్ పేరుతో ముప్పై రోజులు టైం ఇస్తున్నారు మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి లేదా నేను ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తాను రెండు వారాల్లోనే ఆయన సిబిఐ ఎంక్వైరీ చేస్తాను చట్టం అందరికీ సమానం దాన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి కనుక వెబ్ లింక్ ఎందుకు ఇవ్వట్లేదు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఇచ్చారు పెద్దిరెడ్డి ఎమ్మెల్యే క్యాండిడేట్ కాకినాడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎక్కడ హరి గణేష్ మాకు వెబ్ లింక్ ఎందుకు ఇచ్చారు ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అప్పుడు ఈసీ రైటర్ ఇప్పుడు ఈసీ రైటర్ రెండోది ముందే ఎందుకు పెడుతున్నారు వెనకట్లు ఎందుకు పెట్టట్లేదు మూడోది ఏడు స్ట్రాంగ్ రూముల్లో ఒకటి ఎస్కోట్లో ఎందుకు పార్క్ చేశారు మాకు తెలియని దగ్గర ఎస్కోటి విజయనగరంలో నాలుగు ఏడు రూమ్స్ మొత్తం అన్ని కలిపితే ఈ రూమ్ లో రూమ్ సరిపోద్ది సైజు రూమ్ కొన్ని రెండు అంతల సైజు రూమ్ హాల్స్ ఉన్నాయి కదా లేదంటే మా హాల్ డొనేట్ చేద్దాం కదా ఎవడో రాకుండా మన కాన్స్టిట్యూషన్ కాన్ఫరెన్స్ హాల్ నలుగురు చుట్టూ నలుగురు పోలీసులు పెట్టేసి వెబ్ కెమెరాలు పెట్టేసి మీకు ఆంధ్ర యూనివర్సిటీ కిలోమీటర్ దూరంలో ఉన్నది ఎక్కడ పెట్టారో మీకు తెలియదు ఎక్కడ పెట్టారో నాకు తెలియదు ఏ రూమ్ ఎక్కడ ఉందో మీకు తెలియదు త్రీ టైర్ సెక్యూరిటీ ఎవడో త్రీ టైర్ సెక్యూరిటీ సిఆర్పీఎఫ్ నేను అని రికార్డర్గా చెప్పారు కదా ఆరోగారితోని కోర్టులోని డాక్యుమెంటేషన్ ఏపీ స్టేట్ పోలీస్ సెకండ్ అసలు నమ్మవు ఇక్కడ లోకల్ పోలీస్ మీకు తెలుసు లోకల్ ని ఎవరిని నమ్మర ఈ నమ్మాలా మీ ఆఫీసర్స్ మేము నమ్మాలా నూటికి తొంభై తొమ్మిది మంది మిమ్మల్ని నమ్మట్లేదని మీకు తెలీదా నేను చెప్పలేదా నమ్మకం కలగాలి అంటే ఏం చేయాలి ఈ దొంగ పనులు చేయకూడదు నన్ను అడిగితే అడ్వైజ్ ఇచ్చింది కదా అన్నారు మన ఆరో గారు చాలా పెద్ద సార్ మీరే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయితే ఇలా ఉండదు ఎలక్షన్స్ కరెక్టే నేనే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయి ఏడు పార్లమెంట్ ఒకే బిల్డింగ్ లో పెడుతు ఈవీఎం నాలుగు సైడ్లు సీసీటీవీ కెమెరాలు పెడుతు రెండు వెబ్ లింక్ ముప్పై మూడు క్యాండిడేట్లకి ఇద్దరు నాలుగు నేను వెళ్ళేటప్పుడు కొంతమంది మీడియా రిపోర్ట్ తీసుకెళ్లి చూపితు నాలుగు ఐదు అప్పుడు ఎవరు ఎక్యూజ్ చేయరు కదా మిమ్మల్ని ఎక్కడున్నాయి ఆర్వో గారు నాతో ఆర్క్యూజ్ కమిషన్ ఉంటుండే నేను ఫైల్ చేయడానికి కారణం ఏంటి నాలుగు నాలుగు దిలీప్ ఉంటుండే ఇదే ఆర్వో గారు మీరు ఫోన్లు అన్ని పెట్టి అన్నాను నేను పెట్టను అన్న నేను పెట్టేశాను అన్నారు మీకు యాక్సెస్ ఉంది మీ ఫోన్లకి నాకు లేదు నా ఫోన్లో ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లు సెల్ నెంబర్ ఉంటాయి అది డిలీట్ ఒకసారి ఆల్రెడీ అమెరికన్స్ వీడియోస్ డిలీట్ చేశారు నా లిస్ట్ డిలీట్ అవుద్ది మీరు రావద్దంటే రాను అన్న ఫోన్లు పెట్టాలన్నారు ఒక టెన్ మినిట్స్ ఆర్గ్యుమెంట్ అయింది నేను వెళ్ళలేను తిరిగి వచ్చేసాను కదా దిలీప్ నువ్వు నేను తిరిగి వచ్చాను కొన్ని ఫోటోలు తీసుకుని అది కూడా కోర్టులో చెప్పారు మా అజయ్ డ్రైవర్ది డిఎస్పీ త్రినాథ్ సిఐ శ్రీనివాస్లా మా ఏజెంట్ మమతా ఎల్లి లోపలికి ఎంటర్ చేయకపోతే పదిహేను ఇరవై నిమిషాలు వీడియో తీస్తే ఆయన్ని లాగి తీసుకొని ఫోన్ తీసుకొని ఫోర్స్ఫుల్గా డిలీట్ చేసి అది వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్ కాదా జూన్ ఫోర్త్ స్టార్ట్ అవుతాయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ లక్షల మంది నాకు ఓటేసింది కానీ కరెక్ట్ గా కౌంట్ అవపోతే ఈవీఎంలు ఎందుకు లేట్కెళ్ళాయి సంతలో మోసినట్టు అందరూ ఎందుకు మోసారు చూసాం ఇన్ని ఏరియాల్లో ఎందుకు పార్క్ చేశారు మాకు ఫోన్లు ఎందుకు అలా చేయట్లేదు క్యాండిడేట్లు ఎందుకు ఇవ్వలేదు అన్ని చుట్టుపట్ల ఎందుకు సీసీటీవీ కెమెరాలు పెట్టలేదు కావలసిన తొమ్మిది వేల కోట్లు మీరు సీజ్ చేశారని మీరే అంటున్నారు అంటే వన్ హండ్రెడ్ టైమ్స్ మోర్ తొమ్మిది లక్షల కోట్లు క్యాష్ లెక్కలు పంచాలని రుజువు కదా దేశంలో వన్ పర్సెంట్ కదా సీజ్ అయ్యి ఉంటుంది ఎక్కువైతే ఇదా డెమోక్రసీ కనుక ఈ మీడియా ఆడెవడో తొకలో కొన్నాడు విగ్ మాస్ట్ నర్సాపుల్ రోజు వాడు మాట్లాడుతుంటే లైవ్లు ఇస్తారు ఒక వరుణి లేడు నిన్న చూసే నేను ఎవరితో మాట్లాడాను వాళ్ళు చూసే ఈరోజు నేను ఎవరితో లైవ్ లో మాట్లాడుతున్నాను ప్రపంచంలో దేశంలో ఇప్పటికీ అనుమానం మరి మీడియా మిత్రులు మీరు అందులో ఒక ఛానల్ రజనీకానికి పోయినట్టుంది యూజ్లెస్ వల్ల కవరేజ్ ఎవడు ఆడో పెద్ద క్రిమినల్ వారి మీద కూడా కేసులు వేస్తారు మా లాయర్స్ నేను అన్ని పెద్ద చేస్తాను చెన్నై అన్ని లాయర్స్ వేస్తా వీళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుందట రెండు పెద్ద ఛానల్ చెప్పడం జాన్సీ భరతు నేనేమయ్యాను మంది మంది యూత్ లక్షల ఎడ్యుకేటెడ్ ఎవరికేశారు లక్షల మంది క్రిస్టియన్స్ ఎవరికేశారు ఓట్లు మణిపూర్ రాకూడదంటే ఝాన్సీ ఆపుతా జగన్ ఆపుతాడా భారత్ ఆపుతాడా మోదీ సర్వెంట్ చంద్రబాబు నాయుడు నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్న దాకా క్రిమినల్ టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు మమ్మల్ని కనకరించండి మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తారు వారణాల్ఫారు మోదీకి పాలిష్ చేయండి సార్లు కప్పడానికి ఎందుక అలా బ్రతుకు దరిద్రం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇది అవసరమా మీకు నాకు రాష్ట్రాన్ని అప్ప చెప్పండి అన్న అప్పచెప్పలే మీరు దొంగలు గతదొంగల్ని నిలబెట్టారు ప్రజలు కూడా దొంగలు గతదంగలకు ఓట్లు విశాఖపట్నంలో మాత్రం పద్నాలుగు లక్షల్లో తక్కువైతే ఆరేడు లక్షలు ఎక్కువైతే పది లక్షల వరకు పడ్డాయని అంచనా ఎస్టిమేషన్ ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు పడిన స్టీల్ ప్లాంట్ ఆపినందుకు లక్ష రెండు లక్షలు ఓట్లు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నది లక్ష రెండు లక్షలు ఓట్లు క్రిస్టియన్స్ మణిపూర్ లాంటి గట్టంలో చేయనంటే నాలుగు లక్షల క్రిస్టియన్ రెండున్నర మూడు లక్షల ఓట్లు మరి బీసీని కాపుని దళితుల్ని కనుక క్రిస్టియన్ అయ్యి పన్నెండు యాభై రెండు శాతంలో ఒప్పుని ఓ టెన్ పర్సెంట్ వేసుకున్న లక్ష నలభై వేలు ఓట్లు ఈ నాలుగు నాలుగున్నర లక్షలు వేసుకున్నా లక్షన్నర ఆరు లక్షలు పడ్డాయి కదా బొత్స ఏం చేస్తుంది ఓట్లు వేశారు అప్పుడే నాలుగు లక్షలు వేశారు ఇప్పుడు భారత్ ఏం చేస్తాడని అప్పుడే నాలుగు లక్షలు పడ్డాయి ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు ఆయన మీరు ఎలా లెక్కలు చూసుకున్నారు చెరుకు మూడు ఇచ్చిన ఇంకా మిగిలిని పద్నాలుగులో ఎనిమిది చెరుకో నాలుగు ఇచ్చిన పద్నాలుగులో మిగిలిని ఆరు ఎక్కడొస్తాయి నాలుగు అప్పుడే రాని వాళ్ళు రాత్రి ఆరు తర్వాత ఎన్ని బట్టలు నాకు స్లిప్పులు ఇచ్చి సీసీటీవీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్లకే లేవంటే ఇప్పుడు బూత్ ఆరు గంటలకి ఓట్లు అయిపోయింది ఏడు గంటలకి ఏజెంట్లు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు అక్కడ ఏడు నుంచి పన్నెండున్నర దాకా ఇక్కడ మొయ్యడానికి ఈ బిల్డింగ్ నుంచి బస్సులోకి ఈవీఎంలు తేడానికి ఏడు గంటలు పట్టిందా ఎలవ్ ఎలా ఎవరు ఎలాడు వాళ్ళే లోకల్ పోలీసు స్టేట్ పోలీసు సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరైనా నమ్ముతున్నాడా తీసుకోండి మీరు తొంభై తొమ్మిది శాతం మన తెలుగు ప్రజలు నమ్ముతారు తోల్లలే నేను నమ్మట్లేదు మీద మీరు నమ్మట్లేదు వాళ్ళు నమ్మట్లేదు రిపోర్ట్స్ గు ఏంటి ఎన్ని గుద్దుకున్నారు ఎంత ఈజీ అది కూడా చెప్తా అరవై పర్సెంట్ అన్నారు ముందు పోలింగ్ ఫస్ట్ వన్ ఓ క్లాక్ మీద చూడండి థర్టీ ఫైవ్ ఓ క్లాక్ చూడండి ఫిఫ్టీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడండి సిక్స్టీ త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ టూ సిక్స్టీ వన్ మరుసటి రోజు సెవెంటీ వన్ వచ్చింది పిలుపునిస్తే మిమ్మల్ని వద్దుతాను రెచ్చిపోయినా ఉద్యోగాలు కొరకు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా పిలుపునిమన శాంతి కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేము జూన్ ఫోర్త్ తర్వాత ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే సత్తు నాకు అని వాళ్ళ నమ్మకం నేను ఇచ్చాను కాబట్టి ఏడు వందల కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చారు వాళ్ళు బిల్ చంద్రబాబు నాయుడు చేశాను ఎంత అల్లర పెడుతున్నారు అమెరికా నేనేం చేస్తున్నాను అమెరికానే మర్చిపోయాడు రీసెంట్ ఈ నాలుగైదు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాయి కనుక ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి ఒకటి రెండు సీసీటీవీ కెమెరాలు ఇమీడియట్ గా అన్ని సైడ్లు పెట్టాలి అనుగాలు రెండు వెబ్ లింకులు మాకు గా ఇవ్వాలి మూడు జడ్జి గారిని అడిగారు ముప్పై తారీఖుని ఇస్తే పేషెంట్ డెడ్ ఆపరేషన్ అవుతున్నాడు ముప్పైని ఇస్తారు కనుక ఐదు రోజులు ఉంది కదా ఐదు ఉంది సార్లు అడిగి ఆయన క్యాలెండర్ చూస్తున్నారు మంచి ఆయన సుబ్బారెడ్డి గారు ముప్పై ఒకటి మీరు ముప్పై ఆర్డర్ ఇస్తే ముప్పై ఒకటి అప్లోడ్ అయితే వాళ్ళకి చెరబోయారు ఒకటి అయితే ఆ లింకులు మాకు ఇస్తే మూడో తారీఖుని ఆ లాయర్లు అందరూ నవ్వుతున్నారు జడ్జిలు నవ్వుతున్నారు స్టాఫ్ నవ్వుతున్నారు ఆ తర్వాత అందరూ సెల్ఫీలు తీసుకున్నారు బాబు సెల్ఫీలు కాదురా ముఖ్యం నేను సెల్ఫీలు రాలేదు ఇంకా అమెరికాలో ఎనిమిది కోట్లు చెడు రాడు ఎనిమిది రూపాయలు ఇవ్వట్లేదు సెల్ఫీ ఒక యాక్టర్ మూడు మూవీలు ఫ్రీగా చేస్తే నాలుగో మూవీ గమనిస్తానా ముఖ్యంగా నా రాష్ట్రం నా తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా నా సర్ కమిషా థ్యాంక్ యూ వెరీ మచ్ రీపోలింగ్ అయితే అది జూన్ ఫోర్త్ తర్వాత సబ్జెక్ట్